హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Lakshmidevi's kitchen and vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే సాటర్డే వ్లాగ్ అండి. సెకండ్ సాటర్డే కాబట్టి సాటర్డే ఆఫ్టర్నూన్ నుంచి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. ఇది ఆఫ్టర్నూన్ అసలు ఎలా ఉందో చూసారా? ఇప్పుడైతే ట్వెల్వ్ అవుతుంది. మంచి మబ్బు పట్టేసి అయితే ఉందండి. మేము స్టార్ట్ అవ్వకముందే వర్షం స్టార్ట్ అయిపోయింది అక్కడ. మళ్ళీ తగ్గిన తర్వాత బయలుదేరాము. మళ్ళీ దారిలోనే వచ్చేసిందండి లైట్గా అయితే వర్షము. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాం చూసారా, దూరంగా అయితే వర్షం వచ్చేస్తుంది. దాన్ని చూసి భయపడి ఫాస్ట్గా వెళ్ళిపోయామండి ఇంటికైతే. క్యారేజ్ వండేసి పెట్టేసి అయితే ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వస్తామండి. సాంబార్ పెట్టింది, సాటర్డే కదా. భోజనం చేసి అలా మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అదిగోండి వాళ్ళ ఇంటి దగ్గర సైడ్న అయితే గోడ పక్కన వేసింది గోంగూర మొక్కలు అయితే భలే ఉన్నాయి కదా ఫ్రెష్గా.
ఏ బాగుంది కదా, ఫ్రెష్గా ఉంది.
తెంచుకుని తెచ్చేసుకోవాలనిపించింది కానీ తెచ్చుకోలేదు.
ఏంటి
మా వాడైతే వద్దన్నాడు, నేను తిన్ను అన్నాడండి.
ఇక్కడ ఒక మొక్క ఉంది, పోసుకుందాం. ఏందమ్మా?
అలా సౌండ్ అయ్యేసరికి అదిగోండి మా బన్నీకి అయితే ఆనవాళ్ళు తెలిసిపోయింది మేము వచ్చేసామని. ఎలా మరుగుతుందో చూసారా, ఎక్కడున్నా సరే గుర్తుపట్టేస్తుంది. అలా కాసేపు కూర్చుని కబుర్లు చెప్పుకున్న తర్వాత ఇదిగో చింతపండు అయితే అయిపోయిందండి. మా పిన్నిని చింతపండు అయితే అడిగాను, తీసుకోమంది. కొద్దిగా అయితే తీసుకుంటున్నాను, మళ్ళీ వచ్చిన అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి పట్టుకెళ్తాను అని చెప్పేసి. ఈ సంవత్సరం వచ్చిన కొత్త చింతపండు ఇది, బాగుంది కదా. పిక్క తీసేసి మరీ దాచుకుంటారండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టిన ఉప్పు వేసి పెట్టుకున్న భలే నిల్వ ఉంటుంది. నెక్స్ట్ బియ్యము మొన్న ఆడించుకున్న తర్వాత ఇదిగోండి నూకలు అయితే వచ్చాయి. దాన్ని చిన్న చిన్నగా బ్లాక్గా ఉన్నాయి చూసారా, అవి రాళ్ళు అయితే ఉన్నాయి. అవి ఏరేసుకుని చక్కగా దాన్ని రవ్వలాగా ఆడించేసి అయితే అట్టు అయితే కాలుస్తానండి. ఈరోజు అట్టు చేయమంటున్నాను అమ్మని. నాకైతే పెద్దగా రాదు కానీ మా అమ్మ చేస్తుంది. బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూపిస్తాను ప్రాసెస్. ఇక్కడ నూకలు అయితే ఏరేసాం కదా, దాన్ని మిక్సీ పట్టేయాలి. మిక్సీ పట్టాలంటే వరి నూక అండి, వరి నూక చేసుకుంటాం చూసారా, ఉంటుంది మనకి బయట దొరుకుతుంది.
అస్సలు బ్రైట్నెస్ లే.
అలా చేసుకోవాలి. ఒక రెండు మూడు సార్లు రఫ్గా మిక్సీ పట్టేసుకోవాలి. కొన్ని అయితే ఏరేసాం కదా, అవి అయితే మిక్సీ పట్టడానికి మా పిన్ని మిక్సీ పడుతుంది, నేను వేరుతున్నాను ఇక్కడ. మిక్సీ పట్టిన తర్వాత లైట్గా ఇదిగోండి పిండి వస్తుంది కదా, పిండి అంతా కూడా ఇలా జల్లించేసుకోవాలి. అవి జల్లించేసి అయితే అమ్మ ఇంటికి వస్తాను. ఇదిగోండి చేపలు అయితే తీసుకుంది, నేను వచ్చేలోపు చేపలు తీసుకుని చేయడం కూడా అయిపోయింది. పువ్వులు అయితే కోసుకుని వచ్చాను, విరజాజులు కూడా ఉన్నాయి. ఇదంతా అయిపోయిన తర్వాత అట్టు వేయడానికి అయితే ప్రాసెస్ చేయడం ప్రారంభించాము. ఇదైతే గారెల కోసం అండి, మినపగారెలు పాకం గారెలు వేసుకుందామని మా అమ్మ సిద్ధుకు బాగా ఇష్టమని ఇదైతే చేస్తుంది కంపల్సరీ వస్తేనే. ఇక్కడ పప్పు పడుతుంది కదా, అది తీసి పక్కన పెట్టింది కొద్దిగా రుబ్బు. నెక్స్ట్ ఏమో అట్టు కోసం అయితే ఇలా పచ్చి కొబ్బరి అయితే కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్గా కూర మామూలుగా కొబ్బరిని అయితే కూరేసుకుని తురుము అయితే వేసుకోవచ్చు. లేదంటే అలా మిక్సీలో ఒక రెండు మూడు సార్లు రఫ్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇక్కడ పొయ్యి అంటేస్తున్నాం అండి. పొయ్యి ఎందుకంటే గ్యాస్ మీద వండొచ్చు, కానీ పొయ్యి మీద అంటే దీనికి చిన్న ప్రాసెస్ ఉంటుంది. దానివల్ల అయితే పొయ్యి మీద మాత్రమే కంపల్సరీగా చేయడానికి అవకాశం ఉంటుంది. వీడియో అయితే చూడండి చివరిదాకా మీకు అర్థమవుతుంది. ఇక్కడ పొయ్యి అంటించుకున్నాం కదా, దాని మీద ఒక పెనం కానీ ఒక మూకుడు కానీ పెట్టుకుని ఇలాగ ఆయిల్ వేసుకుని దాంట్లో అయితే పచ్చిశనగపప్పు వేసుకుని వేయించుకోవాలి. మనకు నచ్చితే ఎక్కువగా వేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా వేసుకోవచ్చు. ఇక్కడైతే మేము పప్పు ఎక్కువగానే వేస్తున్నాను. గ్లాసుడి పప్పు అయితే చిన్న గ్లాసు, టీ గ్లాస్తో గ్లాసు పప్పు అయితే వేసాను. అవి బాగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత మనం ఉప్మాకి వేసుకున్నట్టుగానే ఒక కప్పుకి రెండు కప్పులు నీళ్ళు వేసుకుని ఈ విధంగా ఒక కప్పు రవ్వకి రెండు కప్పులు వాటర్ అయితే వేసుకుని మరిగించుకోవాలండి. దాంట్లో ఉప్పు కూడా వేసుకోవాలి. ఇలా మరుగుతున్న వాటర్లో మనం లైట్గా ఉప్పు వేసుకుని నెక్స్ట్ ఏమో సరిపడా బెల్లం, మీ టేస్ట్కి తగ్గట్టుగా తీపికి తగ్గట్టుగా బెల్లం కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ రవ్వకి పావు కేజీ బెల్లం అయితే వేసానండి. దాంట్లో కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. చెప్పాను కదా, ఇష్టం ఉంటే వేసుకోవచ్చండి కొబ్బరి తురుము, లేదంటే వేసుకోక్కర్లేదు. కానీ బాగుంటుంది కొబ్బరి తురుము వేస్తే. ఇలా బెల్లం అయితే వేసుకుని బాగా మరిగించుకున్న తర్వాత చక్కగా రవ్వ వేసుకుని ఉప్మాలు అయితే ఉడికించుకోవాలండి. అంతే. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. మీరు మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. నా వాయిస్ చూస్తే మీకే తెలుస్తుంది చాలా లోగా ఉంది కదా. అంటే ఈ వీక్ వన్ వీక్ నుంచి కూడా కోల్డ్ కొద్దిగా డిస్టర్బెన్స్గా ఉంది హెల్త్. దానివల్ల అయితే వీడియోస్ కంటిన్యూస్గా చేయలేకపోయాను. అందుకే వీడియోస్ గ్యాప్ వచ్చిందండి. సరే ఏదో విధంగా చేయాలి కదా అని ఇప్పటికైతే చేస్తున్నాను. ఏదైనా కొబ్బరి కూడా పచ్చి కొబ్బరి వేసాం కదా, ఉప్పు అది వేసాం, బాగా మరుగుతుంది కదా. నెక్స్ట్ దీంట్లో అయితే రవ్వ వేసేసుకోవాలి. మనకు కావాలితే స్వీట్ కానీ సాల్ట్ కానీ ఇప్పుడు చూసుకుని సరిపడా వేసుకుని రవ్వ అయితే వేసుకోవాలి. ఉండలు కట్టకుండా ఇలా చక్కగా తిప్పుకుంటూ వేసుకోవాలి. దాని మీద అయితే మనం ఆయిల్ వేసుకుని పైన ఇలా ఆయిల్ వేసుకోవచ్చు. రవ్వ అయితే ఎక్కడ కూడా వేయించాల్సిన అవసరం లేదండి. నెక్స్ట్ ఇదిగోండి ఇది ప్రాసెస్. ఇలా అరిటాకు కానీ ఇస్తరాకు కానీ ఉంటే కడుక్కొని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా వేసుకోవాలి. పైన దీన్ని కవర్ చేసేయాలి మొత్తము. ఇలా కవర్ చేసేసి ఈ మొత్తం కూడా ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా కవర్ చేసేసుకుని దానిపైన ఒక ప్లేట్ పెట్టుకొని నెక్స్ట్ ఇది ఏం చేయాలంటే మనము నిప్పులు ఉంటాయి కదా, బొగ్గులు ఉంటాయి కదండి, ఆ నిప్పులు అయితే వేసుకోవాలి.
అదేంటి పళ్ళు పట్టేస్తారా?
పైన పైన అగ్గి అయితే వేసేసుకోవాలి ప్లేట్లోని. చూడండి ఇక్కడ వేసి చూపిస్తాను. ఇది వరకు డైరెక్ట్గా ఇస్తరాకు కానీ ఇలాంటి ఆకులు వేసి డైరెక్ట్గా వేసేసేవారు.
ఆ ప- ఆ పళ్ళు వెలగి.
అంటే దాంట్లో ఉన్న దుమ్మంతా మన కట్టపైన పడుతుందని ఇలా ప్లేట్ అయితే పెట్టి వేస్తున్నాము. ప్లేట్లో వేసేసుకోవచ్చు. ఇలా వేసేసుకుంటే ఇది పైన కూడా కాలుతుందండి. తాటి రొట్టె కూడా ఇలానే చేస్తారు ప్రాసెస్. తాటికాయలు అవైలబుల్గా ఉన్నప్పుడు అవి కూడా చేసి చూపిస్తాను. ఇవన్నీ నెక్స్ట్ బెల్లం గారెలకి అయితే బెల్లాన్ని రెడీ చేసుకుంటున్నాను పాకం కోసము. పాకం పెట్టేసుకుని గారెలు అయితే వేస్తున్నాను. పాకం పెడితే మా అమ్మ అయితే గారెలు అయితే వేసేసింది.
చాలా టైం అయిపోయింది, ఈవినింగ్ అయిపోయింది. నైట్ తీసిన వీడియో క్లారిటీగా వస్తుందో లేదో కామెంట్ చేయండి. నెక్స్ట్ బెల్లం అయితే పాకం పెట్టేసుకున్నాను కదా, గారెలు అయితే మా అమ్మ పక్క స్టవ్ మీద అయితే వేసేసింది, పక్కనే పొయ్యి మీద. పాకం అయితే రెడీ అవుతుంది ఇక్కడ. ఎంత కంటిన్యూగా ఆపకుండా వీడియోస్ పెడదామన్నా అస్సలు అవ్వట్లేదండి, చాలా కష్టమైపోతుంది. చాలా ట్రై చేస్తున్నాను పెట్టడానికి. అంటే డైలీ ఒకే రకమైన అంట్లు కడుక్కోవడం ఇవే వీడియోస్ పెడుతుంటే మీకు మాత్రం ఏం ఇంట్రెస్ట్ ఉంటుంది చూడటానికని. కంటెంట్ నాకే పెట్టాలనిపించక నేనైతే చేయలేదు. వీడియోస్ అయితే చాలా వరకు నేను వీడియోస్ తీసి అప్లోడ్ చేయకుండా కూడా వదిలేసాను. ఇదిగోండి గారెలు అయితే వేయడం అయిపోయింది కదా, చక్కగా భలే వచ్చాయి గారెలు.
తీయి.
నెక్స్ట్ ఇవన్నీ కూడా మా హస్బెండ్ మా పిల్లలకైతే పెట్టేశాను. వాళ్ళైతే చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటున్నారు కదా. ఇదిగోండి రొట్టె అయితే రెడీ అయిపోయింది. ఇదిగో భలే వచ్చింది కదా. ఇదైతే ఇప్పుడు తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. అది మార్నింగ్ అయితే తినడానికి చాలా బాగుంటుంది. అలా సెటిల్ అవనివ్వాలి. ఇప్పుడు తిన్నా వేడివేడిగా బాగుంటుంది, కానీ ఇప్పుడు మనకి అంత టిఫిన్లు భోజనం అంతా అయిపోయిందండి. మార్నింగ్ మాత్రమే తినాలి. ఇవన్నీ చూసారా, చక్కగా భలే షేప్లో వచ్చింది కదా.
వావ్,
చూడటానికి చాలా ఎమ్మీగా అనిపిస్తుంది.
ఎంత బాగా వచ్చిందో చూడు. సో ఎమ్మి భలే వచ్చింది రా సిద్ధు. ఇదిగో కేక్.
ఇంత కష్టపడి చేసామా మేమే తినాలి. ఇలాంటివి ఏమి నచ్చవేంటండి పిల్లలకి అసలు, ఎంత ఇష్టంగా చేసినా కానీ. అసలు కేక్ అని చెప్పాను, పేరు కూడా వేరే పెట్టాల, కేక్ అంటే తింటారేమో. అయినా సరే అది ఉప్మా రవ్వ అంటున్నారు అంతే తప్ప కేక్ అని అయితే నమ్మలేదు, తినలేదు. ఏదో విధంగా మా చిన్నోడికి అయితే టేస్ట్ చూపించాను. సిద్ధు కూడా టేస్ట్ చూసాడు కానీ తినడం అయితే లేదు. మేము ఆ పెద్దవాళ్ళు మాత్రమే తిన్నామండి. ఇది ఇదైతే నాకు చాలా నచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. కొబ్బరి ఒకటి వేసాం కదా, చాలా బాగుందండి, టేస్టీగా ఉంది. ఇలా మీరు ఎప్పుడైనా చేసుకుని తింటే కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీ ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఎండిపోయేలా ఉంది మొత్తం, ఇలా వర్షం నీళ్ళతో.
ఇక్కడ సాటర్డే అయిపోయింది కదా, సండే మార్నింగ్ అండి. సండే కూడా హాలిడేనే కదా అని ఇక్కడే ఉండిపోయాము. మార్నింగ్ లేచిన వెంటనే చూడండి ఎంత వర్షం అయితే వస్తుందో అసలు. మార్నింగ్ మార్నింగ్ పట్టుకుంది. ఇదిగోండి ఇదే మా బన్నీ. ఇదైతే four five four five months క్రితం వరకు అయితే మా ఇంటి దగ్గరే ఉండేదండి. నాకు చేయికి దెబ్బ తగిలిన తర్వాత ఇక్కడ మా చిన్నాన్న దగ్గర అయితే ఉంచేసాను, నాకు చేయడం కుదరక.
ఇంకా కొద్దిగా ఎలా ఎట్టాల్సింది మొత్తం.
నెక్స్ట్ పాపం అలా ఇంట్లోనే బంధించేసినట్టు ఉండిపోయేది, బయట అయితే చూడటానికి ఉండేది కాదు, పైన కదా. ఇదిగోండి మార్నింగే రాత్రి వేసాం కదా సాటర్డే నైట్, మార్నింగ్ అట్టు ఇలా ఉంది. చక్కగా భలే వచ్చింది కేక్ లాగా, చూపిస్తాను.
ఇది రావట్లేదంటే
ఇది మాత్రం మీకు తెలియని రెసిపీ అయితే కంపల్సరీగా ఈ రెసిపీ అయితే ట్రై చేయండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది.
మొక్క మొక్కల్లో వచ్చేస్తుంది.
మీకు ఇంకా కావాల్సినట్టుగా నచ్చిన ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా స్వీట్నెస్ పెంచుకోవచ్చు. నెక్స్ట్ ఏమో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలా నేనైతే ఫస్ట్ టేస్ట్ చేసేసాను, ఎవరు తినలేదు. తర్వాత ఇదిగోండి ఇది మా అమ్మమ్మకైతే ఇస్తున్నాను. ఇది
ఇంకా బాగా కట్ చేయాలి అడిగిని. కట్ అయిపోయింది.
ఇదిగోండి సాటర్డే సాయంత్రం పువ్వులు కట్టాను కదా, ఇవన్నీ ఇవేండి విరజాజులు. వీటి కోసం మాత్రం కంపల్సరీగా వచ్చేయాలనిపిస్తుంది ఈ పువ్వుల కోసము. అంత బాగుంటాయి కదా, భలే ఉన్నాయి, మంచి స్మెల్ వస్తాయండి విరజాజులు. చాలా ఇష్టము నాకు ఈ పువ్వులు అంటే. చూసారా ఒక మూర వరకు అయ్యింది. పిల్లలు వెళ్ళిపోదాం రా ఇంటికి, ఇక ఆఫ్టర్నూన్ అయిపోతుంది వెళ్ళిపోదాం అంటే ఆడుకుంటున్నారండి, రానని చెప్తున్నాడు చిన్నోడు.
ఓయ్ రారా.
పెద్దోడైతే వాళ్ళ తమ్ముడి దగ్గరికి వెళ్ళిపోయాడు, మా చెల్లిగారి బాబు దగ్గరికి.
నిండు కాదు.
ఇక్కడ మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చానండి, అదే మా మాయ వాళ్ళ ఇంటికి వచ్చాను. చూసారా మందారం చెట్టు, అసలు చెట్టు నిండా భలే ఉన్నాయి పువ్వులు.
అలా
మంచి పింక్ కలర్ అండి, ఇంకా కెమెరాలో ఇంకా తక్కువగా కనిపిస్తుంది కలరు. చాలా అంటే చాలా బాగున్నాయి. మరి నేను చూశాను కదా, మీతో కూడా షేర్ చేసుకోవాలని అయితే ఈ ఇది కూడా వీడియో తీస్తాను. అసలు మొక్కలు ఎంత బాగుంటాయో అసలు ఈ మందారం చెట్టు ఈ కలరు చాలా బాగుంటాయి పువ్వులు. ఇంకా కొద్దిగా ఇంకా చిన్నగా ఉంటాయండి, బాగా విచ్చుకున్నాయి కదా, భలే ఉన్నాయి.
ఇది అయిపోయింది మందార. అలా తీసేయడం ఇంకా మొత్తం చెట్టుని తీద్దాం అనుకో.
నాకైతే చాలా అంటే చాలా నచ్చేసింది మొక్క. ఎంత బాగున్నాయి చూసారా, అది చెట్టు నిండా పువ్వులే. ఈరోజు సండే అవడం వల్ల ఎవరైతే కొయ్యలేదు. మామూలుగా అయితే వారం పూట అయితే పల్లెటూరు కదా, మ్యాక్సిమం అందరూ పూజలకైతే పట్టుకుపోతారు.
కాదు కానీ నేను కదులుతాను భయం.
చూడండి మంచి కలర్ భలే ఉంది కదా.
భలే ఊగుతుంది చూసా కొమ్మ. పదే పదే ఇంకే ఎక్కువ ఉంటాడు.
మా అమ్మమ్మకి అట్టు ఇచ్చేసి కాసేపు మా మొక్కలతో అలా ఉండి అవన్నీ చూసుకుంటూ జామ చెట్టు కూడా తీసానండి, వీడియో పెట్టాను కదా షార్ట్లో. అవి చూసుకుని అయితే మా ఇంటికి వచ్చేసాను అమ్మల ఇంటికి. ఇది చూసారా ఈ మొక్క, మీకు తెలుసా ఈ మొక్క? తెలిస్తే చెప్పండి ఆ మొక్క ఏంటో, నేను లాస్ట్ అయితే చెప్తాను. ఇది కనకాంబరం మొక్కలు చిన్నవి.
అమ్మాయి ఆకులు ఏంటో తినేస్తున్నాయే, ఆకు తినేస్తుంది, ఏదో పురుగు ఉంది. ఆకులు తినేస్తున్నాయి. ఇదేమో ఏదో మెంతికూర.
తినేస్తుందా?
ఇదిగో
తినేస్తుందా పెట్ట
పెట్ట అంటే పురుగు ఏదో తిన్నది. అది
పురుగమ్మ అయిపోయింది చూడు.
పురుగే, ఆకులను ఎక్కడ కనబడలే.
అదే కింద ఏదో అలవాటు ఉంది
ఆహా అది కాదు, గొంగళ్ళు కంటొస్తున్నాయేమో.
ఏమో కనపడలేదు. అదిగో దీని దీని ఇక బత్తాకాయలు
ఇదేంటి పసుపు? ఇది అల్లమా? అల్లం పసుపా?
పసుపు అల్లాలు అది లేదుగా అదిగో
ఏది? అదే అల్లం. ఈ నీలగుంట మొక్కలు కదా.
ఏయ్ కాదే, దాసిపో దాసిపోదు.
అదేనా వచ్చేసేయండి.
నేను అందులో పడిచాను రెండు పెక్కలు. అది పెట్టుకెళ్ళలేదు, పెట్టుకెళ్ళమంటే
ఇగో దోస పిక్కలు ఫోన్లో. ఇది పసుపు. నువ్వు తింటుంటాడు తిండంటే ఇదేమో మెంతికూర.
ఇదిగోనే యాకలు.
ఇదిగోండి ఈ మొక్క చూసారా, దీని పేరైతే నాకు ఏదో అన్నది కానీ నాకు అర్థం కాలేదు పేరు, మీకు తెలిస్తే చెప్పండి.
ఈ పూలు
ఈ మొక్క వేరు మనకి పిప్పున్న నొప్పికైతే పనిచేస్తుందంట. దానికోసం మొక్క అసలు ఎక్కడి నుంచో తెచ్చుకుని వేసుకుంది మా అమ్మ, పంటి నొప్పికైతే పనిచేస్తుందని. దీని పేరు మీకు తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి.
దీని వేరే
మా అమ్మ చెప్పింది కానీ అదేదో పేరు చెప్పింది, నాకైతే అర్థం కాలేదు పేరు.
ఈ మొక్క పేరేంటి?
వాళ్ళ చెప్పుకుని చిన్నప్పుడు అనుకునే పేరు అయితే చెప్పింది. పిప్పున్న నొప్పికైతే బాగా పనిచేస్తుంది. దీని ఫ్లవర్ చూసారు ఎంత అందంగా ఉందో. ఇది వేరే ఇంకా ఈ వేరు మాత్రమే పనిచేస్తుందండి, ఇది ఆకు కానీ ఏం కాదు, దీని వేరు పనిచేస్తుంది.
ఈ మొక్క పేరేంటి అడుగు అమ్మమ్మ.
ఈ మొక్కనైతే జాగ్రత్తగా దాచుకుంది మా అమ్మ. తర్వాత నేను ఆషాఢం కదా, ఇంకా ఆదివారం ఒకటే అని చెప్పేసి గోరింటాకైతే కోసుకుని వెళ్తున్నాను. నాకు ఒక్క లేట్ అయిపోయింది అసలు, త్వర త్వరగా అయితే గోరింటాకు కోసుకుని వెళ్ళిపోవాలి. అసలు రుబ్బుకుని వెళ్ళిపోదాం అనుకున్నాను, అసలు అలా పనిలో పడిపోయి మర్చిపోయాను. చకచక అయితే గోరింటాకు కోసుకుని పట్టుకెళ్ళిపోతున్నాను.
ఫోన్ చేయి, ఫోన్ చేయి. చిన్ని ఏడు చెప్తున్నా.
వెనకాల ఎందుకాయ్?
చీకటి అయిపోతుంది, ఆటోలో ఉన్న కంగారులో అయితే కంగారు కంగారుగా వచ్చేసామండి. ఇదిగోండి రెండు కోతులు బయట కూర్చున్నాయి కదా, ఎందుకు అనుకుంటున్నారు, ఊరు వెళ్ళాను కదా సరదా తీరింది. ఇదిగోండి తాళం అయితే మర్చిపోయేసాను, అన్నీ పెట్టుకున్నాను కానీ అసలు తాళం మర్చిపోయాను. అందుకనే రెండు గంటలు అయితే వెయిట్ చేయాల్సి వచ్చింది. ఐదు గంటలకు వచ్చిన వాళ్ళు ఏడింటికి అయితే లోపలికి వెళ్ళామండి. రెండు గంటలు కూర్చుని ఇంకా అక్కడి నుంచి తెచ్చేవాళ్ళు ఎవరు లేరు.
అయ్యో ఏంటో.
పని నుంచి మా హస్బెండ్ అయితే వెళ్ళి తీసుకొచ్చారు. ఈ లోపైతే గ్యాప్లోనే మా వాడిని అయితే హోంవర్క్ అయితే చేసుకోమన్నాను. నెక్స్ట్ ఎగ్జామ్ ఉంది, దానికైతే ప్రిపేర్ ప్రిపేర్ అవ్వమన్నాను. కనీసం ఒక అరగంట అయినా చదువుతాడు కదా. చిన్నోడు బుక్స్ అయితే లోపల ఉండిపోయాయి, వాడు ప్రిపేర్ అవ్వడానికి లేదు. ఇదిగోండి లోపలికి వచ్చేసరికి ఈ టైం అయింది. సర్లే అని చేపలు అయితే నేను సాయంత్రం తీసుకున్నవి ఉన్నాయి కదా, అవి సాటర్డే ఇంకా సాంబార్ ఉంది కదా అని చెప్పేసి ఇదిగోండి సండే ఈరోజు మార్నింగ్ అయితే చేపల పులుసు పెట్టాను. అది కొద్దిగా ఉంది. తాళం తేవడానికి వెళ్ళినప్పుడు అయితే కొద్దిగా పుల్ట వేసుకుంది అమ్మ, అది కూడా పంపించింది పిల్లలు తింటారని. సరే రైస్ ఒక్కటి పెట్టేస్తే సరిపోతుంది, అన్నం వండేసి ఆ కర్రీ అయితే సరిపోతుంది. చేపల పులుసుని పుల్టా ఉంది కదా, పిల్లలు పుల్టా వేసుకుని తింటారు. కొద్దిగా చేపల పులుసు వేసుకుని పెరుగేసుకుని అయితే మా హస్బెండ్ తినేస్తారు, సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఇంకా రైస్ మాత్రమే పెట్టుకున్నాను, బియ్యం కడిగేసుకుని రైస్ పెట్టేసాను. నెక్స్ట్ ఏమో
ఏ?
ఇక్కడ అన్నం ఉడికే లోపల అయితే మా ఊరికైతే ఆకలి వేస్తుందంట. సర్లే కొద్దిగా పాలు అయితే ఉన్నాయి, ఒక టీ గ్లాసుల పాలు అయితే మరగబెట్టేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ ఇచ్చిన అన్నం తింట కదా, దానికోసం అయితే కొద్దిగా అయితే మరగబెట్టేస్తున్నాను. నెక్స్ట్ మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారండి, ఎందుకో తెలియదు అస్తమానం ఇదే అడుగుతున్నారు. ఇదిగోండి ఇలా మూట అంతే ఇలా కట్టుకోవాలి, శారీని ఇలా మడత పెట్టి నేను అన్ని శారీస్ తీసైతే నేను కట్టలేనండి. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకా అస్తమానం మూటలు కట్టడానికి అయితే ఇబ్బంది అవుతుంది నాకు ఇదే వీడియోస్ చేయడము. సో ప్లీజ్ అండి, ఇదిగోండి ఇలా శారీస్ అన్ని ఇలా వేసుకుని నేను ఇంకా ఇదిగోండి మొత్తం మడత పెట్టిన శారీస్ అన్నీ కూడా తీసివేస్తున్నాను బీరువాలోనివి. పదే పదే అదే చేయాలంటే ఇబ్బంది కదా, సో చేస్తానన్నాను. మీకు ఇచ్చిన మాట కోసం అయితే నేను ఇలా కట్టి చూపిస్తున్నాను. ఇదిగోండి దేనికైనా ఎక్కువ బట్టలు వేసుకున్నా పడతాయండి ఇందులోనే. నేను అన్నీ వేయలేక మొత్తం పొద్దున్న నుంచి చెప్తున్నాను కదా, అక్కడికి వెళ్ళొచ్చాను. నెక్స్ట్ ఏమో హెల్త్ అయితే బాగాలేదు, దానివల్ల అయితే నేను మొత్తం అంతా క్లీన్ అయితే చేయలేకపోయాను. సో మీరు అడిగారు, ఈరోజు ప్రామిస్ చేశాను కాబట్టి నేను ఇలా అయితే కట్టి చూపిస్తున్నాను. ఇది ఇలా సాఫ్ట్గా మనకి కట్టుకున్న శారీని బట్టి, లోపల పెట్టిన క్లాత్ని బట్టి ఇలా సాఫ్ట్గా కనుక మూట కట్టుకుంటే దీన్ని పిల్లో కింద కూడా యూస్ చేసుకోవచ్చు. మీరు అడిగారు కదా, సో ప్లీజ్ ఇదిగోండి, మీరు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా పెద్ద మూటలు కట్టి చూపించాలంటే కష్టం అండి, నేను అస్తమానం అదే పని చేయలేను కదా, నాకు ఇబ్బంది అవుతుంది, ప్లీజ్ అర్థం చేసుకోండి.